శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. జై గురుదేవ దత్త. మనం దక్షిణామూర్తి స్తోత్రాల యొక్క వివరణను తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ వివరణలో భాగంగా గత వీడియోలో దేహమపీంద్రియన్యాపి అనేటువంటి శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం రాహుగ్రస్త అనేటువంటి స్తోత్ర వివరణని నా అవగాహనకి మేరకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. శ్లోకం గురించి ఒకసారి చెప్పుకుందాం. రో రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛదాత్ సన్మాత్ర కరణోపసంహరణతో యో భూతసుషుప్త పుమాన్ పుమాన్ ప్రాజ్ఞస్వాప్నమితి ప్రబోధ సమయే ప్రత్యభిజ్ఞాయతే తస్మై శ్రీ గురమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఆగా అలా ఆది గురువైనటువంటి దక్షిణామూర్తి స్తోత్రంలో మనకి శంకర భగవత్పాదులు వారు మొదటి నుంచి ఏదో ఒక ఉపమానాల ద్వారా మనకి ఆ యొక్క ఆత్మతత్వాన్ని విశదీకరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తూనే ఉన్నారు. ఇక్కడ దీంట్లో ఏమన్నారు? రాహుగ్రస్త దివాకరేంద్ర సదృశో మాయా సమాచ్ఛదనాత్ అంటూ రెండవ దాంట్లోకి వచ్చేటప్పటికి సన్మాత్ర కరణోపసంహరణతో యో భూత సుసుప్తు పుమాన్ అన్నాడు. మొదటి దాంట్లో ఏమో దేని చేత ఇస్తుంది, తర్వాత మరలా రెండవ లైన్లో మనకున్నటువంటి అవస్థల గురించి తెలియజేస్తూ వస్తున్నారు. అలా చక్కగా ఇక్కడ రాహుగ్రస్త దివాక దివాకరుడు అంటే ఎవరు? సూర్య భగవానుడు. రాహుగ్రహం చేత కప్పబడిపోయినట్లు అంటే సూర్యుడు ఉన్నాడు. మనం సూర్యగ్రహణం చంద్రగ్రహణం అని చెప్పుకుంటూ ఉంటాం కదా. రాహుగ్రస్త దివాకరేందు ఆ రాహుగ్రహము చేత మనకు ఆ సూర్యగ్రహణం జరిగేటువంటి సమయంలో రాహువు చేత మింగబడినట్లుగా కనిపిస్తుంది కదా సూర్యుని యొక్క తేజస్సు. ఆ సమయంలో సూర్యుని యొక్క వెలుగు, ఆ ఉనికి మనకి కనిపించదు. అదే రెండవ లైన్ సన్మాత్ర అంటే ఆ ఉనికి ఏదైతే ఉందో ఆ ఉనికి గోచరం కాదు. అలాగే ఈ యొక్క కరణ అంత ఇంద్రియాల చేత లోపల ఉన్నటువంటి అది తెలియజేయకుండా పడుతుంది. ఏంటది? కారణం ఇక్కడ సుషుప్త స్థితిని చెప్తూ ఉన్నాడు. సుషుప్తవాన్. మనకు ఉండేటువంటి అవస్థలు ఏంటి? మూడు అవస్థలు ఉన్నాయి. ఆ మూడు అవస్థలు స్వ జాగృత అవస్థ, స్వప్న అవస్థ, సుషుప్నావస్థ. ఈ మూడు అవస్థల గురించి ఇక్కడ మనకి శంకర భగవత్పాదులు తెలియజేస్తున్నారు. సరే, స్వప్నావస్థలో మనం ఏమంటాం? నేను నిద్రలో కలగన్నాను అంటాం స్వప్నావస్థలో. జాగృతిలో ఉన్నప్పుడు ఏమంటావు? నేను అది చూశాను, నేను ఇది తెలుసుకున్నాను అలా. మరి సుషుప్తిలో ఉన్నప్పుడు జీవుడు దేన్నైనా ప్రకటితం చేయగలుగుతున్నాడా? అక్కడ అందుకనే కరణోపసంహరతో అనేటువంటి పదాన్ని, అంటే లోపల మనకు అనుకున్నాం, మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఈ యొక్క బాహ్యేంద్రియాలతో పాటు అంతర్ ఇంద్రియాలు కూడా ఉన్నాయి. ఇక్కడ వాస్తవానికి వినికిడి శక్తిని అన్నిటినీ, చెవులు చూసే శక్తి, వినే శక్తి, మాట్లాడే శక్తి, రుచిని ఆస్వా ఇవన్నీ ఉన్నాయి. కరణోపసంహరతో ఇంద్రియాల యొక్క చేష్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తమ ఉనికిని కోల్పోయినటువంటి స్థితి సుషుప్తి స్థితి. కానీ ఆ సుషుప్తిలో నుంచి మేలుకున్నటువంటి జీవుడు చెప్తాడు, ఏమని చెప్తాడు? నేను రాత్రి గాఢమైనటువంటి నిద్రలో ఉన్నాను, నాకేమీ తెలియదు ఏం జరిగిందో, ఇది ఏమీ తెలియదని చెప్పేవాడెవడు? అందుకనే తర్వాత దాంట్లో ప్రత్యభిజ్ఞాయతే అనేటువంటి పదాన్ని ఆయన మనకి చెప్పారు. ప్రత్యభిజ్ఞాయతే అంటే ఆ ఉనికిని కోల్పోయిన క్షణంలో అక్కడ ఉనికి లేదు, స్ఫురణ లేదు, ఏమీ లేదు, అయినా ఒకటి ఉంది, అదే ఆ యొక్క ఆత్మ. ఈ మూడు అవస్థల్లోనూ వాస్తవానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకేమనిపిస్తుంది, ఇంద్రియాల చేత అవుతుంది. కానీ ఈ మూడు అవస్థల యొక్క స్థితిగతులు వేరు. ఒక్కొక్క అవస్థ యొక్క అంటే స్వప్నం అనగానే లేగానే ఆ స్వప్నము ఒక కలలాగా ఎక్కడో మనం సూక్ష్మరు. అందుకే మనకి పంచకోశాలు చెప్తూ ఉంటారు. అవి మనకందరికీ తెలుసు కదా, ఏ ఏ కోశాలు? అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, ఇలా పంచకోశాల వివరణ చెప్తూ ఆ పంచకోశాల్లో ఉన్న స్థూల, మళ్ళీ ఇక్కడ మూడు అవస్థలు, స్థూల, సూక్ష్మ, కారణ. స్థూలము చేత ఉన్నటువంటిది మనకేమవుతుంది, ఈ స్థూల దేహం చేత బయట ఉండేటువంటి వాటన్నిటినీ చూస్తూ ఆ జాగృతి అనుకుంటూ జీవిస్తూ ఉన్నాం, అంతే కదా. ఇది నేను మేల్కొన్నప్పుడు నేను ఇది చూశాను, అది చూశాను, ఇలా ఉన్నాను, నేను అది నా వాళ్ళు ఇది అని చెప్తూ ఉన్నాము. కానీ ఈ స్థూల స్థితి నుంచి సూక్ష్మ స్థితిలోకి వెళ్ళినప్పుడు ఇది ఒక్కొక్క కోశానికి అనుబంధమై ఉంటుంది. మన శరీరము చనిపోయినప్పుడు ఆ స్థూలమనం పడిపోయినప్పటికీ లోపల ఉన్నటువంటి ఈ యొక్క కారణ సూక్ష్మ రెండు శరీరాలు అలానే ఉంటాయి. వాటి చేతనే మనకి తిరిగా మరలా జన్మలు రావడము, ఆ జన్మానుసారము కర్మలను అనుభవించడము రెండు జరుగుతూ ఉన్నాయి. అలా ఎలాగైతే వీటన్నిటి చేత లోపల ఉన్న ఆత్మ కప్పివేసి ఉంది అని. కానీ ఎప్పుడైతే ఆ యొక్క రాహుగ్రహము సూర్యుణ్ణి విడిచిందో అప్పుడు సూర్యుని యొక్క ఉనికి మరియు ఆయన యొక్క ఆ ప్రచండ శక్తి దేదీప్యమానంగా ప్రకటితమవుతుంది కదా, మరి అంతే కదా. అలాగే జీవుడులో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని దాటుకుంటూ దాటుకుంటూ నేను నాదులనన్నీ దాటుకుంటూ వెళ్ళినప్పుడు అతనిలో ఉన్నటువంటి ఆ దివ్య చైతన్య ప్రకాశ వెలుగుల్ని దర్శించగలడు. ఉనికే లేని దానికి ఈ ఇంద్రియాలకు ఉనికే లేదు, కానీ ఆ ఉనికి లేనివి వాటి ఉన్నట్లుగా భ్రమింపజేస్తూ జీవిస్తూ ఉన్నాం మనం బాహ్యంలో. ఇక్కడ ఇంకా మనకి శంకర భగవత్పాదులు అంటున్నారు, ఇక్కడ మనకి కోశములు మనకి మనవి కావు, కానీ కోశాల్లో ఉంటూ ఆ కోశాన్ని ప్రకాశింపజేస్తున్నటువంటి ఆత్మ స్వయం ప్రకాశము, అంతే కదా. ఈ ప్రాణమయ కోశము ఇవేనా మనం అన్నీ కూడా ఈ స్థూల శరీరంలో నుంచి లోపల ఉన్నటువంటి ఒక్కొక్క దాన్ని ప్రేరేపింపబడేటివి వాటన్నింటినీ కూడా చేస్తూ ఉండేటువంటిది ఆత్మతత్వము. ఇక ఇలా మూడు శరీరాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, ఈ మూడింటి ద్వారా ఆత్మ ప్రకాశిస్తూ తన కారణ కార్యకారణాల్ని జరుపుకుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడ గాఢ నిద్రలో ఇంద్రియాల యొక్క స్ఫురణ జీవుడికి ఉందా అంటే లేదు. మనం మొదట్లోనే ప్రస్తావించుకున్నాం, ఆ గాఢమైనటువంటి నిద్రలో నీవు ఎవ ఎవరు?
అంటే నేను ఒకటి ఆ నిద్ర అంటే ఎవరో ఒకరు ఉంటేనే కదా, ఒక ఇంట్లో నాన్న తలుపేసేస్తున్న ఇంటి ఇంట్లో నుంచి బయటకు బయట ఒక వ్యక్తి వచ్చి తలుపు తడుతూ ఉన్నారు, లోపల ఎవరైనా ఉన్నారా, లోపల ఎవరైనా ఉన్నారా అని. లోపల నుంచి ఎవరూ లేరు. అప్పటికి ఆ కొద్దిసేపటికి స్పందించకపోయినా మరికొద్దిసేపటికి ఎప్పుడో ఎవరూ లేరు అని వా ఒక మాట వినిపిస్తుంది. ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు అంతే కదా. ఇప్పుడు మనకి ఆ యొక్క శృతి స్ఫురణ లేనప్పుడు ఆ స్ఫురణను మళ్ళీ ప్రకటన చేసేవాడు ఎవడు అంటే అన్నింటినీ కూడా నడిపిస్తూ వాటితో జరిపిస్తూ అన్ని కార్యకలాపాలని జరిపిస్తూ సాక్షితత్వంగా ఉన్నటువంటి ఆత్మ ఉంది, స్వయం ప్రకాశం. అలాగనే వేటికి అంటకుండా ఆ ఉనికి మాత్రాన అన్నిటినీ కూడా చేస్తూ ఉన్నటువంటి దక్షిణామూర్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. మనకి అట్లా దక్షిణామూర్తి యొక్క తత్వం అనంతము. ఇక్కడ మనం మరలా ఒకసారి బాగా రిపీట్ చేసుకుంటే ఆ యొక్క అంటే ఇక్కడ జీవుడు ఆ రాహుగ్రహస్థముతో కప్పబడిపోయి ఉన్నటువంటి సూర్యుడు తన ఉనికిని ఎలా అయితే కోల్పోయాడో, వీటిలో నేను దేహాన్ని అనుకునేటువంటి ఒక భ్రాంతి చేతనో, ఇక మర నా వాళ్ళు నేది నేను కనిపించేటువంటి శరీరమే నేనే అనుకునేటువంటి ఇదుల చేత జీవుడు తన్ను తాను మరిచి ఇదవుతూ ఉన్నాడనమాట. అలా కాబట్టి అనేక ఇక్కడ ఖచ్చితంగా మనకు బాగా గుర్తు చేశాడు మూడు అవస్థల్ని గురించి. స్వప్న మూడు అవస్థలు, మూడు శరీరాలు, ఐదు కోశాలు. ఈ దీంట్లో మనం తెలుసుకున్నటువంటిది ఈ స్తోత్రంలో. అలాగే ఆ సుషుమ్నలో నీవెవరో తెలియని గాఢ స్థితిలోకి వెళ్ళి ఎప్పుడైతే మేల్కొన్నావో, మేల్కొన్న తర్వాత నేను గాఢంగా నిద్రిస్తున్నాను అన్నావు కదా, అలా ఎప్పుడైతే నిజమైన ప్రబోధ సమయే అంటాడు, ప్రాజ్ఞస్వాప్నమితి ప్రబోధ సమయే ప్రతివిజ్ఞాయతే. అలా నీ లోపల ఆ యొక్క ఆత్మ ఉనికిని గుర్తించి ఆ ప్రకాశంతో వెలిగినప్పుడు, అది నీకు గోచరమైనప్పుడు, అప్పుడు నీకు ఇది నువ్వు సన్మాత్రంగా ఆ ఉనికిని ఏమాత్రం కోల్పో అంటే ఏ ఉనికిని?
నేను సర్వకాల సర్వావస్థల యందు ఉన్నటువంటి ఆత్మను అనేటువంటి ఉనికిని కలిగి ఉన్నప్పుడు అది ఇదవుతుందని. అలాంటి ఉనికితో ఉంటూ మనకి జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి దక్షిణామూర్తిని మనం మనసా వాచ నమస్కరిస్తూ ఉన్నాము. కాబట్టి అలా మనల్ని కప్పిబడి ఉంచినటువంటి మాయా సమాచ్ఛ, మాయ చేత అలా కప్పబడినట్లు అనిపిస్తుంది. ఎటువంటి మాయలు మనకు మొదటి మొట్టమొదటి శ్లోకంలోనే ఉంది. విశ్వదర్పణ దృశ్యమాన నగరీతుల్యం పశ్యన్నాత్మని మాయయా బహిర్భువో యథా నిద్రయా. నిద్రిస్తున్నాం మనం, మేలుకున్నప్పటికీ కూడా మన లోపల యొక్క స్థితి నిద్రావస్థలోనే ఉంది మిత్రులారా, స్వప్నావస్థలోనే ఉంది. కాబట్టి నిజమైనటువంటి మేల్కొల్పు మనలో జరిగితే అంతా కూడా ఆ ప్రకాశాన్ని మనం దర్శించగలిగినటువంటి ఇది మనకు కలుగుతుంది అని చెప్పి శంకర భగవత్పాదులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత ఈ యొక్క ఆత్మకు ఉండేటువంటి దశలు ఏమిటి అవి అనేటువంటి అద్భుతమైన శ్లోకాన్ని మనకి అందిస్తారు శంకర భగవత్పాదులు. ఇలా నా అవగాహన స్థితిలో అందిస్తున్నటువంటి స్తోత్రాలని ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చక్కగా మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, కామెంట్లో తెలియజేసినట్లయితే నా అవగాహన పరి పరిమితుల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం మీకు అర్థమైంది ఏంటి, ఇంకా ఏ విధంగా దీన్ని ఇంకా విశదీకరించి చెప్పవచ్చు, ఇటువంటి అంశాల్లోకి నేను వెళ్ళేందుకు మీ కామెంట్ నాకు దోహదపడుతుంది కాబట్టి కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మరి కొంతమంది మిత్రులకి దాన్ని షేర్ చేయండి. ఇలా మన ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా వీక్షించండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆ సమస్త విశ్వ హృదయ సద్గురువుల యొక్క పరిపూర్ణ ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా వర్షించాలని కోరుకుంటూ జై మరి సెలవు.